హాయ్ అండి, నమస్తే. VUKTA VLOGS స్వాగతం అండి. నేను నా యూట్యూబ్ ఛానల్ ఉందని మీ అందరికీ తెలుసు కదా, VUKTA VLOGS అండి. నేను 2-3 ఇయర్స్ అయింది ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. కానీ 1 ఇయర్ నుంచే నేను రెగ్యులర్గా ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ ఏమైనా నేను ఎక్కడికన్నా గుడికి వెళ్తే నేను వెళ్ళే చోట మీకు చూపిస్తూ ఉన్నాను. అలా నేను వీడియోస్ పెడుతున్నాను. అయితే నాకు ఈ మధ్య ఒక 15 డేస్ బ్యాక్ గూగుల్ పిన్ వచ్చిందండి. దాన్ని మీకోసం షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే 1 ఇయర్ కష్టం అండి. 1 ఇయర్ కష్టం అంటే అది కష్టం కాదండి, హ్యాపీగా నేను వీడియోస్ కావాలనే నా ఇష్ట ప్రకారం నేను చేసుకున్నానండి. నాకు అదొక టైం పాస్ అయింది. తర్వాత మెంటల్గా కూడా ఏమీ ఆలోచించకుండా గుడికి అటు ఇటు వెళ్తూ ఉంటే కాసేపు ఎడిటింగ్ చేసుకోవడం, ఇవన్నీ నా ఇష్టపూర్వకంగా నేను చేసుకున్నానండి. ముందుగా మా ఇంట్లో కూడా ఒప్పుకోలేదు యూట్యూబ్ అంటే, కానీ మా పిల్లల్ని మా వారిని ఒప్పించి మరీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మా పెద్ద అబ్బాయి అయితే మరీ అసలు ఒప్పుకోలేదు. ఎందుకమ్మా రెస్ట్ తీసుకొని ఇంట్లో కూర్చొని హాయిగా తిని కూర్చోక ఎందుకమ్మా అది ఇదని అన్నాడు. కానీ నేను మళ్ళీ నా ఇష్టాన్ని వాళ్ళు కాదనలేక నీ ఇష్టం అని వదిలేశారు. నేనేం లేదండి, నేను వెళ్ళిన గుడికి ఎటన్నా వెళ్తూ ఉంటే అక్కడ నేను కాసేపు తీసి నేను అది ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కువ గుళ్ళే తిరుగుతూ ఉంటాను, నాకు అవే పెడుతూ ఉంటాను. నేను ఫస్ట్లో మా బాబే అన్నీ, చిన్న బాబా అన్నీ ఎడిట్ చేయడం ఎలా అన్నీ నేర్పించాడండి వాడే. దానివల్ల ఇప్పుడు నేను నాది నేను స్వయంగా పెట్టుకోగలుగుతున్నా. అయితే నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అని అంటే, నాకు ఒక ఫ్రెండ్ ఉందండి. తను వాళ్ళ అమ్మగారు పోయారు. అయితే తన ఫొటోస్ ఎక్కువ లేవు తన దగ్గర, వాళ్ళ అమ్మ ఫొటోస్. అయితే వాళ్ళ ఇంట్లో తెలిసిన వాళ్ళ ఫంక్షన్స్లో అటు ఇటు పోతే వాళ్ళ అమ్మ వీడియోస్ ఉంటే తను తెచ్చుకొని మరీ మా అమ్మ గుర్తుగా వీడియోస్ అని చూస్తూ ఉంటుంది. అయితే నాకు కూడా ఒక 2 ఇయర్స్ బ్యాక్ అదే ఆలోచన వచ్చింది. ఫొటోస్ ఉంటే ఫొటోస్ తీస్తే ఎన్ని రోజులు ఉంటాయో, పోతూ ఉంటాయి, ఉండవు కదండి. అదే యూట్యూబ్లో వీడియో పెడితే ఎప్పుడూ ఉంటుంది అనేది నాకు తెలుసుకున్నా నేను. అని ఏం చేశా, రేపు నా పిల్లలకి పిల్లలు పుట్టినా నానమ్మ ఆ గుడికి ఈ గుడికి వెళ్ళిందని ఆ పిల్లలకు గుర్తుంటుంది. నేను నా తదనంతరం కూడా వాళ్ళకి పిల్లలు చూసుకుంటారు. మెయిన్ నేను పెట్టడానికి, యూట్యూబ్ పెట్టడానికి కారణం అదే. నా వీడియోస్ అన్నీ దాంట్లో ఉంటాయి, తరతరాల తర్వాత చూసుకోవచ్చు. నేను కాస్త పెద్దవాళ్ళమైనా తర్వాత మేము పోయినా మా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది, యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇన్నాళ్ళు పెట్టుకుంటూ వచ్చా. ఇప్పుడు నాకు గూగుల్ నుంచి పిన్ వచ్చింది. అయితే మీకు అంత ప్రాసెస్ అంతా నాకు అంత ఐడియా లేదండి, మా చిన్న బాబాయ్ అంత ప్రాసెస్ చేశాడు. గూగుల్ నుంచి 15 డేస్ అయింది నాకు పిన్ వచ్చి. ఇదిగోండి ఆ పిన్. అయితే దీన్ని ఓపెన్ చేసి లోపల పెద్ద అక్షరాలతో నాకు పిన్ ఇచ్చారండి. అవి మనం మళ్ళీ అప్లికేషన్ చేసి మళ్ళీ మానిటేషన్కి అప్లై చేస్తే ఒక $100 వస్తే మనకి పేమెంట్, మంత్లీ పేమెంట్ వస్తుందంట. అది మా బాబు చెప్పాడండి నాకు. అయితే ఇది నాకు వచ్చింది. దీనికోసమే, ఇది చూపించడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. పిన్ను వచ్చే ముందు మనకి 1000 సబ్స్క్రైబర్సు, 4000 గంటలు వాచ్ అవరు ఉండాలండి. అయితే ఇది 1 ఇయర్లోగా అవ్వాలా అని అడుగుతున్నారు చాలామంది. అయితే ఈ రోజు నుంచి వెనక్కి చూసుకుంటే 365 రోజుల్లో మనకి 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 గంటలు వాచ్ అవర్ ఉండాలి. అలా అయితే మనకి మానిటేషన్ అప్లై అవుతుందండి. ఇలాంటి పిన్స్ వస్తూ ఉంటాయి. బ్యాంక్ ఒక $100 అయిన తర్వాత బ్యాంక్ అకౌంట్ మనం ఇవ్వాలి, పాన్ కార్డ్ ద్వారా ఇవ్వాలండి. అది మన ఆధార్ కార్డు కాదు, పాస్పోర్ట్ కాదు, పాన్ కార్డ్ ఇస్తే వాళ్ళు దాంతో వెరిఫికేషన్ చేసి మనకి $100 మన అకౌంట్లో పడిన తర్వాత మనకి మానిటేషన్ నుంచి ఇంకా ఆ నెల నుంచి డబ్బులు వస్తూ ఉంటాయండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఖాళీ టైంలో ఈ యూట్యూబ్ లాంటిది పెట్టుకొని డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చండి. ఎంతోమంది హౌస్ వైఫ్లు ఉన్నారు, ఇంట్లో టాలెంట్ ఉన్న వాళ్ళే ఉన్నారండి. ప్రతి ఇంటి ఆడపడుచుకి ఒక టాలెంట్ ఉంటుంది. అది వంటలో కావచ్చు, పెయింటింగ్లో కావచ్చు, శారీ డిజైన్స్ వేసుకోవడంలో కావచ్చు, పూసలు అల్లడంలో కావచ్చు, ప్రతి ఒక్కటి గార్డెనింగ్ చేసుకోవచ్చు, బ్యూటీషియన్ అని ప్రతి ఒక్కటి చెప్తున్నారు. ఎన్నో చేసుకోవచ్చండి ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని. అలా ప్రతి ఒక్క ఆడ మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది. పాపం వాళ్ళకి తెలియక అదే పని అదే అని చేసుకుంటుంటారు. అలా కాకుండా వాళ్ళకి వాళ్ళు ఎదగాలి అంటే యూట్యూబ్ కంపల్సరీ మంచి ప్లాట్ఫారం అండి. యూట్యూబ్లో చక్కగా మనకు వచ్చిందే వంటలు ఎంత బాగా చేస్తారు ఆడవాళ్ళు, ఏదో మన చేసుకునే వంటే చూపిస్తే చాలండి. యూట్యూబ్ చాలా మంచి ప్లాట్ఫారం అండి. ఎక్కడో ఆడవాళ్ళు కాదండి, నాకు తెలుసున్న నలుగురు ఐదుగురు స్నేహితులు ఉన్నారు నాకు కూడా. ఒక ఆవిడ ఇంటి నిండా చుట్టూరు చెట్లతో గార్డెన్ చాలా బాగా చేస్తుంది. ఒక స్నేహితురాలు చక్కగా పాటలు పాడుతుంది. అసలు ఎంత చక్కగా పాడుతుంది అంటే తనకు ఒక పాట ఒకసారి నేర్చుకుని చూసిందంటే ఆ పాట ఈజీగా చక్కగా పాడుద్ది. నెక్స్ట్ ఇంకొక ఫ్రెండు చక్కగా బ్యూటీషియన్ చేస్తుంది, బాగా తయారు చేస్తుంది.
ఇంకొక స్నేహితురాలు ఉన్నారు, పూసలతో డెకరేషన్ చేస్తారండి. ప్రతి ఒక్క పూస డిజైన్ చేశారంటే అది ఏది చూస్తే ఆ డిజైన్ తను చేసేస్తుంది. తర్వాత ఇంకొక తెలుసున్న అమ్మాయి ఉంది, తను ఫ్యాషన్ డిజైనర్ అండి. ఎంత చక్కగా ఏ డ్రెస్ చూసినా కుట్టేస్తూ ఉంటుంది. అలాంటి వారు అందరికీ చాలామందికి టాలెంట్స్ ఉన్నాయండి. నేను ఈరోజు ఇప్పుడు గుర్తొచ్చి చెప్తున్నా, నేను ఈ రోజు నుంచి నేను వాళ్ళవి కూడా మీకు ఒక్కొక్క వీడియో పెడతానండి. వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటని ఎవరిది వాళ్ళకి వీడియో పెడతా. ఆడవాళ్ళు అలా ఉన్నారండి, చక్కగా అన్నీ తెలిసిన ఆడవాళ్ళు ఇంటికే పరిమితం కాకుండా ఇలాంటి 10 మందికి చూస్తే 10 మంది నేర్చుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు కంపల్సరీ అందరికీ చూపించి అందరికీ నేర్పించాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.